అది మలయాళ దేశం మంత్రగాళ్ళు రాజ్యం ఏలుతున్న రోజులు. మలయాళ మంత్రగాడు నంబియార్ అమావాస్య పూజలు చేస్తున్నాడు. తన తాంత్రిక శక్తితో ఈ ప్రపంచాన్ని శాసించాలని తన కోరిక. తన ప్రాణాన్ని బలిచ్చి వారాహి దేవతను ప్రసన్నం చేసుకుంటాడు. అందుకు ప్రతిఫలంగా వారాహి మంత్రగాడికి ఒక పెట్టెని ఇస్తుంది. అందులో ఒక క్రూర శక్తి ఉంది. నువ్వు ఏం కోరితే అది చేస్తుందని, ఈ ఉంగరం నీ వేలికి ధరించితే నీకు బానిసగా ఉంటుందని, కానీ ఒక్క గమనిక, ఉంగరం నువ్వు వీడినాడు అది నిన్ను నాశనం చేస్తుందని చెప్పి మాయమైపోతుంది.
కాలం ముసుగులో మంత్రగాడు, ఆ మంత్రగాడికి లభించిన శక్తి కనుమరుగైపోయాయి.
ఇక్కడకు ప్రవేశం లేదు, నువ్వు వెంటనే వెళ్ళిపో అంటూ అక్కడున్న ఒక వ్యక్తి అంటాడు. ఆగు, ఇంటికి వచ్చిన అతిథిని వెళ్ళగొట్టడం మంచిది కాదు అంటూ లోపల నుంచి మాటలు వినపడతాయి. స్వామి, దయించి నాకు ఇంత చోటు ఇయ్యండి. ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర బానిసగా కష్టాలు పడలేక పారిపోయి వచ్చాను. ఇక్కడ ఒక నియమం ఉంది. చెప్పండి స్వామి, తప్పక నియమం పాటిస్తాను. ఇతనికి ఉత్తరం వైపు గది చూపించు. ఆ పనివాడు ఆ ఉత్తరం వైపున్న గదికి దారి చూపిస్తూ, ఇక్కడికి రావటమే నీ పని, పోవటం అనేది ఉండదు. అంటే ముందు ముందు అంతా నీకే తెలుస్తుంది. రాత్రిపూట నీ గది దాటి బయటికి రాకూడదు. ఎలాంటి శబ్దాలు విన్నా, ఎలాంటి విషయాలు బయటికి కనిపించినా నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ నీ గది దాటి బయటికి రాకూడదు. అయ్యగారు చాలా మంచివారు. నాలాంటి అనామకులకి ఆశ్రయం ఇప్పించారు. అవును, ఆయన చాలా మంచివాడు. మీ అయ్యగారి నిజస్వరూపం చూస్తావా అంటూ ఆ ప్రక్కనే ఉన్న గదిలోకి తొంగి చూపిస్తాడు. ఒక భయంకరమైన మృగం కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసి. చూస్తేనే భయపడేలా ఉంది. నాకు చాలా భయం వేస్తుంది అంటూ బయటకు పరిగెడతాడు.
నా నుంచి తప్పించుకోవటం నీ తరం కాదు. నీ ఆయువు నా సొంతం.